నమస్తే, welcome to CK news. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మండలం మల్లాపూర్ దేవనాయకుల మర్రి వద్ద ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన సంత్ సేవాలాల్ జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. సంప్రదాయ దుస్తులు ధరించి సేవాలాల్ చిత్రపటం వద్ద సంప్రదాయ పూజ, భోగ్ భండార్ కార్యక్రమంలో బీర్ల ఐలయ్య గారు, వీరితో పాటు యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జండగే గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బంజారాల మహిళలతో కలిసి సాదా సీదాగా వారితో మాట్లాడుతూ కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ మల్లాపూర్ దేవనాయకుల మర్రి వద్ద జరిగిన సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. వచ్చే వేడుకలను ఆలయంలో జరుపుకోవాలన్నారు. ఆలయ నిర్మాణం కోసం విరాళంతో పాటు భూమి కేటాయింపు కృషి చేస్తానని తెలిపారు. సేవాలాల్ మహారాజ్ బంజారాల ఆరాధ్య దైవం అన్నారు. బంజారాలకు హిందూ ధర్మ గొప్పతనాన్ని తెలియజేశారని, గత ప్రభుత్వం బంజారాలు కోరిన సెలవులు ప్రకటించలేదని, కానీ ఈ మన ప్రజల ప్రభుత్వం ఫిబ్రవరి 15ను సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని ఆప్షనల్ సెలవు దినాన్ని ప్రకటించడం చాలా సంతోషమన్నారు. మన జిల్లాలో కూడా బంజారా భవనంతో పాటు సేవాలాల్ మందిరాన్ని నిర్మాణం చేయడం కోసం ప్రభుత్వం ఆలోచిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బంజారాలు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంతమంది ఆత్మీయ సభ్యులు జరుపుకోవడం, 285 సంవత్సరాల కింద ఏ వసతులు లేవు, ఏ విద్యా అవకాశాలు లేవు. ఆ రోజుల్లో మన బంజారా జాతులు పుట్టినటువంటి మన ఆరాధ్య దైవం, నేను చాలా సభల్లో చాలా మీటింగ్లలో విన్నా, ఓన్లీ బంజారా ఆరాధ్య దైవం అంటూ, నేనైతే బంజారా కాదు, అందరికీ ఆరాధ్య దైవం, అవునా కదా? ఎందుకంటే ఆ రోజుల్లో బ్రిటిషర్లతోటి ఎంతో కొట్లాడి మన గిరిజన బంధువులందరూ కూడా ఒక ఉక్కు కవచంగా నిలబడి ఎక్కడైతే నీళ్ల వసతి ఉందో అక్కడ గుడారాలు ఏర్పాటు చేసుకొని ఒక నాగరికతకు పునాది వేసినటువంటి సంత్ సేవాలాల్ గారు నిజంగా ఒక గొప్ప మహనీయుడు, ఒక మహారాజుగా మనం ఈరోజు ఆయనను ప్రతి జన్మదినాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈసారి ప్రభుత్వం వచ్చినాక కూడా అధికారికంగా అదే పాటు సెలవు దినంగా ప్రకటించడం చాలా సంతోషం. ఈ సెలవు దినాన్ని వచ్చేసరికి అధికారికంగా అందరికీ సెలవు దినంగా వచ్చేటట్టుగా అందరం కలిసి ప్రయత్నం చేస్తామని చెప్పి మాట ఇస్తూ, ఆ రోజుల్లో హిందూ వ్యక్తి మన సంత్ సేవాలాల్ కాబట్టి హిందూ ధర్మాన్ని కాపాడిన వ్యక్తి, అదే మాదిరిగా మంచి భక్తిపరుడు, అమ్మవారి పూజ అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆ రోజుల్లో హింస వద్దని చెప్పి, మందు మాంసం వద్దని చెప్పి, మందు మాంసం తింటే మనుషులు మొద్దుబారిపోతారు, మన జాతిలో తెలివి ఉండదని చెప్పి వాటిని బంద్ చేయడానికి సర్వశక్తుల ప్రయత్నం చేసినటువంటి సంతు సేవాలాల్ గారు ఒక మంచి భక్తిపరుడు. ఆ రోజుల్లో అమ్మవారికి నైవేద్యంగా యాటలు కోస్తుంటే చెప్తే మనకు బంద్ చేద్దని వినకపోతే అవసరమైతే నా తలకా ఇస్తా, మీరైతే ఈ జంతు బలి బంద్ చేయాలని చెప్పి అంత గొప్ప త్యాగశీలి ఆయన. ఆ మాట అంటే అమ్మవారే ప్రత్యక్షమై ఆయన భక్తిని మెచ్చి ఆయనకు వరం కూడా ఇచ్చిందని చెప్పి మన పెద్దలు పూర్వీకులు చెప్తారు. కాబట్టి అలాంటి యోధుడు ఆయన. ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం మన భావి తరాలకు ఆ సంత్ సేవాలాల్ గారి ఆ అహింస మార్గాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోయిండో దాంట్లో మనం కూడా భాగస్వాములమై మన పిల్లల వాళ్ళని ఒప్పించైనా సరే అవసరమైతే వాళ్ళ దగ్గర 2 ఎకరాలు ఖరీదు చేసైనా కోనిస్తా అని చెప్పి నేను మాట ఇస్తున్న వేదిక మీద. ఎందుకంటే సంత్ సేవాలాల్ గారు ఆ రోజు చేసినటువంటి ఆ అహింస మార్గాన్ని, హింస ఉండొద్దని చెప్పి కొట్లాడి చేసిన వ్యక్తి కాబట్టి ఆయన మార్గదర్శకాలు, ఆయన అడుగుజాడల్లో మనం నడిస్తే మన మీ గిరిజన బంజారాలకే కాదు అందరు కూడా ఆదర్శమూర్తిగా ఇంకా కూడా వచ్చే జన్మదినాలను, వచ్చే వేడుకలను కూడా ఘనంగా అధికారికంగా మీరందరూ సహకరిస్తే వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ ఆయన గుడి కూడా కట్టడానికి అందరం ముందుగా కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ దీనికి సహకరించినటువంటి అధికారులకు కానీ రాజకీయ నాయకులకు, తమ్ముడు ఎంపీపీ గారిని మర్చిపో, మన పెద్దగా జనాభా ఉన్న ప్లేస్ కాబట్టి వాళ్ళకు కూడా అన్ని విధాల ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ మీకు రావాల్సినటువంటి వాటాలో ఖచ్చితంగా నా వంతు కృషి చేస్తా. ఎందుకు చెప్తున్నంటే నిజంగా నాకు బంజారాలంటే చాలా ఇష్టం. ఒక 20-25 గ్రామాలలో బల్లెనిద్ర చేసిన, వాళ్ళ బాధలు చూసిన, వాళ్ళకు ఉన్నటువంటి వసతులను చూసినా కాబట్టి ఖచ్చితంగా తుర్కాపల్లి, బొమ్మల రామారం, రాజాపేటలో తండా కూడా ఈ తండాలను అభివృద్ధి చేయడానికి నా వంతు కృషిగా చేస్తా. బంజారాలు ఉన్నటువంటి మా గిరిజన సోదరులు ఏ పార్టీలున్నా మా బిడ్డ గెలిస్తే మా పనులు అయితే అని నమ్మకంతో పార్టీలకు అతీతంగా కూడా సుమారు 16-17 వేలు ఉంటే అందులో 15,000 ఓట్లు మా బిడ్డ గెలవాలని వేసారు. కాబట్టి మీకు ఎప్పుడు నేను రుణపడి ఉండి పార్టీలకు అతీతంగా కూడా తండాలను గూడాలను అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ మళ్ళొచ్చే 286వ జన్మదినం వరకు ఇక్కడ మనం జయంతి ఉత్సవాల వరకు ఖచ్చితంగా గుడి నిర్మించడం కోసం అవసరమైతే నేను కూడా ఒక 10 లక్షల రూపాయలు గుడికి డొనేట్ చేస్తా అని చెప్పి వేదిక ముందు చేస్తున్నా. బొమ్మలరామారమైనా, తుర్కపల్లి అయినా, గుట్ట అయినా, గుట్ట అన్ని మండలాలకి ఇక్కడ హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మర్రి కూడా చాలా చరిత్ర గల మర్రి. దేవునాకుల మర్రి అంటే చాలా గొప్ప మర్రి. ఎకరం ఉండేనట గతంలో మా పెద్దలు చెప్తారు.
వందల మైళ్ళ బండి వచ్చి ఇక్కడ ఆ ఉత్సవాలు జరిపేదట. ఎవరో ఒక అప్పుడు ఆ మర్రిని అమ్మాలని చూస్తే అమ్మిన వాళ్ళు కూడా చనిపోయారని చెప్పి ఆ పెద్దలు చెప్తా ఉంటారు. అంత విశిష్టమైనటువంటి ఈ ప్రాంతంలో మీకు 2 ఎకరాలతో పాటు ఉన్న 20 గుంటల్లో కూడా గుడి కట్టడానికి నేను 10 లక్షల రూపాయలు విరంగా ఇస్తా అని చెప్పి ఇక్కడనే మీ ముందు ప్రకటిస్తారు. కాబట్టి మీరందరూ ఏదైతే ఈ జన్మదినం నాడు జయంతి ఉత్సవాల నాడు కలిసి మళ్ళా కలవకపోతే యూనిటీ కాదు. ఎలాగ మా తమ్ముడు చెప్పిండు, అందరం యూనిటీ ఉంటే అన్ని రాజకీయ పార్టీలు మన దానికి వస్తాయి. ఫస్ట్ మనం యూనిటీ ఉండాలి, మనం ఐక్యత ఉంటే ఖచ్చితంగా సాధించలేని ఏది లేదు. కాబట్టి మీరందరూ ఒక గౌరవ కమిటీ, ఉత్సవ కమిటీ వేసుకొని ఆ కమిటీలో అందరం కలిసికట్టుగా పనిచేసి వచ్చే జయంతి ఉత్సవాలకు ఇక్కడ గుడికి పునాది వేద్దామని చెప్పి తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారు కానీ తహసీల్దార్ గారు తమ సంబంధిత అడిషనల్ డిఆర్డీఓ వచ్చే సంవత్సరం వరకు ఇక్కడ ల్యాండ్ తో పాటు గుడి కూడా పునాది వేద్దామని చదివించే విధంగా, చదివే మనకు బలం, చదివే మనకు సంపద. ఈ సంపదను చదువును ఎవరు దోసుకపోరు. కాబట్టి మన పిల్లల చదువుల కోసం అందరం కలిసికట్టుగా ఉందాం. బాల్య వివాహాలకు స్వస్తి చెప్పుదాం, పిల్లలను చదువుకొనిద్దాం. ఆ పిల్లలకు కూడా అన్ని విధాలా మనం ముందుండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బంజారా మా అమ్మలకు తల్లులకు మళ్ళొక్కసారి వేదిక మీద పెద్దలందరికీ ఇంత సమయం ఇచ్చి మీరు ఈ ఉత్సవాలకు వచ్చినందుకు ప్రత్యేక.